ఒక పది కిలోలు ఐదు కిలోలు తెచ్చి ఏదో తీసుకుపోయారు. ఆడొకటి ఆడొకటి కదిలిచ్చేది ఆగరా ఎదవా. నీది నీకు అర్జెంటు, నాది నాకు అర్జెంటు. ఎనడో.
చిన్నప్పుడు వచ్చాడు. చిన్నప్పుడు ఎప్పుడో వచ్చాను ఒకసారి.
అప్పుడు చంద్రశేఖర్ సంవత్సరం
నమస్తే అండి.
ఐడీసీ
యా. ఓ, సంతోషం.
అటే ఉండండి, అటే ఉండండి సార్, అటే అటే ఉండండి, అటే ఉండండి.
అందరు రెడీయా? రెడీ కదా? One two three.
Okay, thank you.
నేను లాస్ట్ టైం బుర్రిపాలెం వచ్చినప్పుడు చాలా చిన్నోడిని, అసలు ఏమీ గుర్తులేదు. అండ్ ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వస్తుంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ that మా సినిమాకి వచ్చిన స్పందన విని ఇక్కడ రమ్మని మీరు చెప్పాక నేను ఎట్లా రాకుండా ఉంటాను. యా, అండ్ ఇంకా సర్ప్రైజింగ్ ఉంది ఏంటంటే లైక్ ఊరు ఊరున లైక్ సూపర్ స్టార్ కృష్ణ గారి పేరు మాత్రం వినిపిస్తుంది, ఇంకేం వినపడదు ఇక్కడ. సో నాకు చాలా ఓవర్వెల్మ్డ్గా అయిపోయాను, అసలు స్వెట్ వచ్చేస్తుంది. యా అండి, చాలా హ్యాపీగా ఉంది. Thank you.
Next మళ్ళీ సంక్రాంతి పండుగ బుర్రిపాలెం రావాలి.
డెఫినెట్గా ఇంకా వస్తూనే ఉంటాం, ఒకసారి వచ్చాం కదా. అండ్ మా నెక్స్ట్ సినిమా కూడా, నెక్స్ట్ సినిమా సితారా ప్రొడక్షన్స్లో జరుగుతుంది, అది కూడా బాగా వస్తుంది. ఒక స్కెడ్యూల్ అయిపోయింది యాక్చువల్గా, థర్టీ డేస్ అయిపోయింది షూటింగ్ దానికి, అది కూడా త్వరలోనే ఫినిష్ అయిపోద్ది, మళ్ళీ వస్తుంది.
ముఖ్యంగా ఇక్కడికి రావటానికి కారణం చెప్పండి.
అదే లైక్ ఈ సినిమా వచ్చిన స్పందన విని నేను రౌండ్ చేసుకునేటప్పుడు బుర్రిపాలెం కూడా రావాలని డిసైడ్ అయిపోయి వచ్చేసాను అంతే. దానికి మించి ఏం లేదు, ఇంకేం రీజన్ లేదు.
ఏం లేదండి, ఇంకా కృష్ణ గారి ప్లేస్ ఇంకా దీనికన్నా ఏముంటుంది బుర్రిపాలెం రావటానికి.
ఫొటోస్ కూడా ఉంది. ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. ఆయన వచ్చి పెట్టి ఈయన మా ఇంట్లో పెట్టి అట్లా మేనేజ్ చేశారు సంవత్సరం గారు.
చంద్రశేఖర్ గారు కూడా పాలిటిక్స్ వచ్చేసారు.
ఏమండి గుడిపాలెం?
చాలా సంతోషంగా ఉంది మళ్ళీ బుర్రిపాలెం రావటం. చాలా రోజు అయిపోయింది వచ్చి. అండ్ ఈ దేవకి నందన్ వాసుదేవ్ సినిమా ద్వారా ఛాన్స్ వచ్చింది మళ్ళీ రావడానికి. అండ్ అలాగే ఇక్కడ వచ్చాక ఇంకా ఆయన పెద్ద ఆయన కృష్ణ గారు, ఇంకా కృష్ణ తాతయ్య నాకు ఇంకా క్లోజ్గా అయినట్టు అనిపిస్తుంది. అండ్ ఆఫ్ కోర్స్ చిన్నప్పుడు కూడా లైక్ వచ్చినప్పుడు అంత ఏం గుర్తులేదు, కానీ ఇప్పుడు అంతా చూస్తుంటే కొంచెం కొంచెం గుర్తు వస్తుంది. అండ్ చాలా సంతోషంగా ఉంటుంది. Thank you. And మన పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఇంటికి రావటం కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడే మా ఖర్చులు కూడా ఇచ్చారు. <laughs> So thank you, thank you all. Okay.
నమస్తే.
ఆ, నా పేరు అర్జున్ జంధ్యాల, దేవకీనందన వాసుదేవ సినిమా దర్శకుడిని. చాలా చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ బుర్రిపాలెం లాంటి, అంటే కృష్ణ గారి ఆ ప్లేస్లోకి వచ్చినాం అంటేనే చాలా వైబ్రేషను, చాలా పాజిటివ్ వైబ్రేషను, చాలా చాలా ఆనందంగా ఉంది. అంటే డైరెక్ట్గా ఆయన బ్లెస్సింగ్సే దొరికినంత, ఆయన ఆయన ఇంట్లో కూర్చున్నారు, ఇక్కడ తిరుగుతున్నారు అని చెప్తుంటే చాలా చాలా ఆనందంగా ఉంది. సో ఈరోజు అశోక్ గల్లా గారు ఎస్పెషల్లీ సినిమా ఈ ఇంత పెద్ద విజయం సాధించి, అంటే ప్రేక్షకుల విజయం. మేము కొంత పబ్లిసిటీ విషయంలో కొంచెం వీక్గా ఉన్న ఫస్ట్ డే, సెకండ్ డే నుంచి ప్రేక్షకులే దాన్ని హిట్ చేసుకుంటూ డే బై డే ఇంక్రీజ్ అవుతూ వచ్చారు ఆడిటోరియంకి మొత్తం కూడా ప్రేక్షకులు. సో ఇది పూర్తిగా ప్రేక్షకుల విజయం. అలాగే ఆ విజయాన్ని కృష్ణ గారి బ్లెస్సింగ్స్ ఉండటం అనేది చాలా అవసరం. అంటే ఆయన బ్లెస్సింగ్స్ ఎప్పటి నుంచో ఉన్నాయి, కానీ ఆయన దగ్గరికి వచ్చిన ఆనందం కలుగుతుంది ఈ ఊరికి రావటం. సో బుర్రిపాలెంకి రావటం చాలా చాలా ఆనందంగా ఉంది. దేవకీనందన వాసుదేవ సినిమాని ఆదరించినందుకు ప్రతి ఒక్కరికి, సినిమా ప్రేక్షకులకి, అలాగే సూపర్ స్టార్ అభిమానులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you అండి, thank you so much.